నీరాజనం దర్శయామి. శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నమస్కరోమి. లక్ష్మీరమణ గోవింద గో భద్రాద్రివరద గోవింద గో సమర్పయామి. పుష్పైః పూజయామి. ఓం భవాయ దేవాయ నమః. శర్వాయ దేవాయ నమః. ఈశానాయ దేవాయ నమః. పశుపతే భీమాయ దేవాయ నమః. మహతో దేవాయ నమః. భవస్య దేవస్య పత్న్యై నమః. శర్వస్య దేవస్య పత్న్యై నమః. ఈశానస్య దేవస్య పత్న్యై నమః. పశుపతే దేవస్య పత్న్యై నమః. రుద్రస్య ఇమే ధ్రువో రాజా విశావయం యైవైధిమావ్యధిష్టాః పర్వత ఇవావిచాచలిః ఇహ రాష్ట్రముదారయామి ధరత్ ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై దేవా అధిబ్రవన్ అయం చ బ్రహ్మణస్పతిః. గట్టి మేళం, అందరూ చప్పట్లు. ఓం మాంగళ్యతంతునానేన జగద్రక్షణ హేతునా కంఠే భద్రామి శుభగే సా జీవ శరదాం శతం. ధ్రువం తే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం త ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం సుప్రతిష్ఠితమస్తు. సుముహూర్త ఏతత్ సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంత ఆనుకూల్యత ఫలసిద్ధిరస్తు. పుష్పావతీర్ ప్రసూవతీర్ ఫలినీర్ఫలావుత అశ్వాయివ సజిత్వరీర్వీరుధ పారయిష్ణవః. యోపాం పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి. చంద్రమా వా అపాం పుష్పం పుష్పవాన్ వాన్ భవతి. తథేతి వాయురాహ తత్ హంతేతి సత్యం చంద్రమా ఆహ ఆదిత్య సత్యమోమితి ఆపస్తత్ సత్యమాభరన్. సమృద్ధ్యతాం. గట్టిమేళం. పశవో మే కామః సమృద్ధ్యతాం. యజ్ఞో మే కామః సమృద్ధ్యతాం. శ్రియో మే కామః సమృద్ధ్యతాం.
S9NEWS ప్రేక్షకులకు శ్రీరామనవమి శుభాకాంక్షలు. మనకు ఉగాది రోజున మనకు యుగం ప్రారంభం కాబట్టి మనం ఉగాదిని నూతన సంవత్సరంగా భావిస్తాం. నూతన సంవత్సరంలో మనకు ఇప్పుడు తెలుగు సంవత్సరం శ్రీ విశ్వావసు సంవత్సరం. ఈ సంవత్సరంలో మొదటగా జరుపుకునేది శ్రీరామనవమి. మరి శ్రీరామనవమి రోజు రాముల వారి పట్టాభిషేకం, అదేవిధంగా కళ్యాణం అంగరంగ వైభవంగా అన్ని చోట్ల జరుపుకుంటూ ఉంటారు. మనం ఇప్పుడు ప్రస్తుతం మనం మహబూబ్ నగర్లో ఉన్నటువంటి అంబేద్కర్ నగర్లో ఉన్న ఒక పురాతన ఆలయంలో రామాలయం మరియు శివాలయం రెండు ఒకే ప్రాంగణంలో ఉన్నటువంటి ఆలయంలో ఉన్నాం. ఇక్కడ విశేషం ఏంటంటే శ్రీ భద్రాచలం రాముల వారు శంకుచక్రాల్ని ధరించి ఎలా అయితే ఉంటారో అదే విధంగా ఇక్కడ ప్రత్యేకంగా మనకు తెలంగాణలో మరెక్కడా లేని విధంగా పాలమూరులోని మాత్రమే శంకుచక్రాలను ధరించి ఇక్కడ రాముల వారు లక్ష్మణుల వారితో సీతమ్మ దేవిని తన త్వడలపైన కూర్చోపెట్టుకుని శంకుచక్రాల్ని ధరించి అలాగే బాణము ధనువును కూడా ధరించి ఇక్కడ దర్శనం ఇయ్యడం ఇక ఈ యొక్క స్థలం విశేషము. మనతో పాటు ఆలయ యజ్ఞాచార్యులు సనాతన సారథి గారు ఉన్నారు. ఈ ఆలయానికి సంబంధించిన స్థల పురాణాన్ని, అదేవిధంగా మరిన్ని విశేషాలను, ఇక్కడ ఎటువంటి పూజలు జరుగుతాయి, ఈరోజు ప్రత్యేకంగా శ్రీరామనవమి కదా, ఈరోజు ఎలాంటి పూజలు ఎలాంటి క్రతువులు నిర్వహిస్తున్నారో వారి మాటల్లో తెలుసుకుందాం. నమస్కారం అండి, శ్రీరామనవమి శుభాకాంక్షలు మీకు.
నమస్కారం అమ్మా, మీకు అలాగే ప్రేక్షకులందరికీ కూడా శుభాకాంక్షలు. మనకు మామూలుగా ఈ శ్రీరామనవమి ఉత్సవం ప్రతి దగ్గర కూడా మనం చేస్తూ ఉంటాం. అందులో ఒకే వేదిక పైన సీతారామచంద్రుల్ని ఉమామహేశ్వరుల్ని ఇద్దరిని ఒకే వేదిక పైన పెట్టి కళ్యాణం చేయడం ఈ యొక్క దేవాలయం యొక్క విశిష్టత. అయితే రాములవారు ఏ విధంగానైతే రామేశ్వరంలో వెళ్ళి రాముడు సీత ఇద్దరు కలిపి లంకాపురం పైన విజయం సాధించిన తర్వాత ఏ విధంగానైతే శివుణ్ణి ప్రతిష్ఠ చేసి అక్కడ రామేశ్వరుడు అనేటువంటి పేరును సంతరించుకున్నారో, ఇక్కడ భద్రాచల రాముడు సీతారామచంద్రుల వారితో సీతా అమ్మవారు లక్ష్మణునితో సహా ఎలాగైతే అడవికి వెళ్ళి అయోధ్య నగరానికి పట్టాభిషేకానికి ముందుగా తాను వెళ్ళేటప్పుడు ఎంత ఆనందమైనటువంటి ముదముతో ఉన్నాడో అదే రూపంగా ఉండేటువంటి శిల్పాలు ఇక్కడ మనం దర్శనం చేసుకోవచ్చు. రాముల వారికి ఎగ్జాక్ట్లీ ఆపోజిట్గా ఆంజనేయుల వారు భక్త ఆంజనేయ స్వామిగా మనకు దర్శనమిస్తూ ఉంటారు. రాముల వారికి పైభాగంలో ఎలాగైతే రామేశ్వరంలో రామేశ్వర స్వామిని ప్రతిష్ఠ చేసినారో అదే విధముగా ఇక్కడ నర్మదా లింగంతో కూడి ఉన్నటువంటి రామేశ్వర స్వామిని, దానికి పైభాగంలో రాజరాజేశ్వరి అమ్మవారిని కూడా ప్రతిష్ఠ చేయడం ఇక్కడ జరిగింది. ఇది పురాతనమైనటువంటి రామేశ్వర స్వామి దేవాలయం. 10 సంవత్సరాల క్రితం ఈ దేవాలయం అంతా కూడా పునరుద్ధరించి ఇక్కడ సీతారామచంద్ర స్వామి వారి ప్రతిష్టను చతుర్వేద స్వాహాకారముగా పాంచాహ్నిక దీక్షతో ఇక్కడ దాదాపుగా 50 మంది వేద పండితులతో ఈ కార్యక్రమాన్ని చేయడం జరిగింది. అయితే మామూలుగా మనకు విష్ణుమూర్తికి రెండు చేతులలో శంఖము చక్రము, ఒకవైపుగా చక్రము అంటే కుడివైపు చక్రము, ఎడమవైపు శంఖం ఉంటుంది. కానీ భద్రాచలంలో ఉండేటువంటి శ్రీరాముల వారికి శంకు చక్రాలు ఉల్టా ఉంటాయి. అంటే ఎడమ చేతిలో చక్రము, కుడి చేతిలో శంఖం ఉంటుంది. ఎందుకని అని అంటే భద్ర మహర్షి తపస్సుకు మెచ్చి శ్రీరాముల వారి యొక్క అవతార పరిసమాప్తి అయిన తర్వాత ఆయన దర్శనమిచ్చాడు. అలా దర్శనమిచ్చినప్పుడు 4 చేతులు, శంఖచక్రము, తర్వాత అభయహస్తము, గదా పట్టుకొని వచ్చిన తర్వాత నీవు నా రాముడివి కాదు అని చెప్పి భద్రమహర్షి చెప్పగానే మరి నేను రాముడిగా వస్తాను అని చెప్పేసి ధనుర్బాణాలను శంకుచక్రాలను ఉల్టా పట్టుకొని వచ్చినట్టుగా మనకు ఆ భద్రాచలంలో ఉండేటువంటి రామాలయ చరిత్రలో, అదేవిధంగా బ్రహ్మ పురాణంలో రాముడికి సంబంధించినటువంటి అంశాల్లో మనకు తెలుస్తుంది. అక్కడ ఏ విధంగానైతే రాముల వారు ఉన్నారో అదే మూర్తిని సుందరముగా చెక్కి మనకు ఈ ప్రాంతానికి, ఈ దేవాలయానికి ఇచ్చినారు శిల్పులు. ఈ దేవాలయంలో ఏటా ప్రతి సంవత్సరం కూడా రామోత్సవం అంటూ 3 రోజులు, శివరాత్రి మహోత్సవము, దసరా నవరాత్రులు, రాజరాజేశ్వరి అమ్మవారికి నిత్యం చండీ హోమం ఇత్యాది కార్యక్రమాలన్నీ కూడా ఇక్కడ జరుగుతాయి. అభేదముగా అంటే శివకేశవులకు అభేదం. ఎక్కడైనా సరే రామాలయంలో అర్చకులు వైష్ణవులు, విష్ణువాలయంలో వైష్ణవులు అర్చకులు, శివాలయంలో శైవులు అర్చకులుగా ఉంటారు. కానీ కొన్ని దేవాలయాల్లో మాత్రమే ఈ విధముగా ఒకే వేదికపై సీతారామచంద్రుల్ని ఉమామహేశ్వరుల్ని కళ్యాణం చేసేటువంటి విధానం కొన్ని దేవాలయాలలోనే ఉంది. అది ఈ మహబూబ్నగర్ ప్రాంతంలో, ఈ పాలమూరు పట్టణంలో, ఇక్కడ ఈ దేవాలయంలో, ఈ సపరివార భద్రాచల స్వామి క్షేత్రంలో చేయడం 10 సంవత్సరాల నుంచి జరుగుతూ ఉంది. ఈ కళ్యాణానికి ఎక్కడ కూడా ఎవరికి టికెట్ పెట్టడం కానీ, ఎవరి దగ్గర డబ్బులు తీసుకోవడం కానీ ఏమి ఉండదు. భక్తోత్సవంగానే జరుగుతూ ఉంది. ఈ దేవాలయానికి అనేకంగా భక్తులు వస్తూ ఉంటారు. వాళ్ళందరూ కూడా తీర్థప్రసాదాలు తీసుకొని ఎల్లవేళలా ఈ సీతారామచంద్ర ఉమామహేశ్వరుని సేవించి వెళుతూ ఉంటారు.
మనం ఎక్కడ చూసినప్పటికీ శ్రీరామనవమి రోజు సీతారాముల కళ్యాణం, అదేవిధంగా శివరాత్రికి ఉమామహేశ్వరుల కళ్యాణం జరిపిస్తారు కదా. కానీ ఇక్కడ విశేషంగా శ్రీరామనవమికి ఒకే వేదిక పైన ఉమామహేశ్వరులకు ఇటు సీతారాముల వారికి కళ్యాణం జరిపించడంలో ఆంతర్యం ఏంటండి?
ఇప్పుడు పాల్గొన మాస పౌర్ణమికి కామదహనం, చైత్రశుద్ధ నవమికి శ్రీరామనవమి. ఇది మొత్తం కూడా పూర్తి సంధికాలం. ఈ సంధికాలంలో ఏ శుభ కార్యక్రమాలు కూడా చేయరు. శ్రీరామనవమి నుంచే ప్రారంభం. ఒక్క రామ కళ్యాణం చేయడం ఎందుకు? అభేదముగా సీతారామ ఉమామహేశ్వర స్వామి కళ్యాణం చేస్తే రాముడికి జానకి చివరి దాకా తోడుగానే ఉంది అయోధ్య నగరంలో పట్టాభిషేకం అయ్యేంతవరకు దాకా. అదేవిధంగా శివుడికి తాను గరళంలో విషాన్ని తీసుకునేటప్పుడు కూడా పార్వతి పక్కగా ఉంది. వీళ్ళిద్దరూ కూడా ఆ జన్మాంతం పుణ్య దంపతులే. అందుకని ఏకకాలంలో కళ్యాణం చేయడం అనేటువంటిది ఇక్కడ ఆనవాయితీగా పెట్టుకుందాం.
అంటే ఇది ఎప్పటి నుంచి ఆనవాయితీగా ఉంది? మనకు టెంపుల్ ఎప్పటి నుంచి ఉందో, ప్రతిష్ఠించిన దగ్గర నుంచా, మధ్యలో ఇట్లా ఏమన్నా?
ఇది పూర్వమైనటువంటి దేవాలయమే. కానీ మనం ఏం చేసామంటే 10 సంవత్సరాల క్రితం దేవాలయం మొత్తము కూడా మళ్ళీ రీకన్స్ట్రక్షన్ చేసుకొని మళ్ళీ పునర్వైభవంగా ప్రారంభం చేసినాం.
ఇక్కడ ప్రధానంగా సంవత్సరం మొత్తంలో ఏ ఏ పండుగలకు ఎలాంటి ఉత్సవాలు జరుగుతాయి, అలాగే ఇక్కడ ఈ ఆలయ పరిరక్షణ అలాగే పర్యవేక్షణ కూడా ఇక్కడ రమేష్ గారు చూస్తూ ఉంటారు. మరి వారి మాటల్లో మరికొన్ని విషయాలని తెలుసుకుందాం. నమస్కారం అండి, శ్రీరామనవమి శుభాకాంక్షలు మీకు. ఇక్కడ ఆలయం గురించి కొంచెం అంటే స్థల పురాణం అది.
మీకు తెలిసిన విషయం చెప్పండి.
ఇక్కడ స్థల పురాణం ప్రకారము 2013 నుంచి ఇక్కడ కంటిన్యూగా ప్రతి సంవత్సరం పూజలు జరుగుతుంటాయి. కార్తీక మాసంలో శివుని అభిషేకాలు, పూజలు జరుగుతుంటాయి. ప్రతి నెల వచ్చేటువంటి మాస శివరాత్రి కార్యక్రమాలు జరుగుతుంటాయి. నిర్విఘ్నంగా భక్తులు చాలామంది వస్తుంటారు. తమ కోరికలు సంపూర్ణంగా తీరుతుంటాయి. ఆనందంగా ఉంటారు. అందరు సంతోషంగా వస్తారు. అందరి కోరిక ఆనందంగా ఉంటుంది.
అంటే ఈశ్వరుడు కూడా ఇక్కడ మనకు పుష్పగిరి పీఠాధిపతి ఆయన చెప్పడం జరిగింది.
ఈశ్వరునికి, తర్వాత రాముల వారికి, లలితా పరమేశ్వర రాజరాజేశ్వర అమ్మవారికి కూడా రోజు ఘనంగా పూజలు జరుగుతుంటాయి. భక్తుల అభిష్టాలన్నీ తప్పకుండా నెరవేరుస్తారు. ఎవరు పెండింగ్ అంటూ ఉండవు. కనుక ప్రతి ఒక్కరు దర్శనం చేసుకుంటే బెస్ట్. ఇక్కడైతే రుసుములు ఎటువంటివని ఏమీ తీసుకోరు.
నమస్కారం. నా పేరు గంగాపురం యజ్ఞ భగవాన్. మా నాన్నగారైనటువంటి నరహరి దీక్షితుల వారు, నరహరి దీక్షితులు, సంస్కృతంలో నృహరి దీక్షితులు అంటారు. ఈ నృహరి దీక్షితుల వారు మా అన్నగారైనటువంటి శ్రీహరినాథ్ శర్మ గారు, ఆయన ఈ MAHABUBNAGAR, రంగారెడ్డి, నల్గొండ జిల్లాలకు ధర్మాధికారిగా పుష్పగిరి పీఠం వారిని నియమించిండే. ఆ సందర్భంగా ఇక్కడ పక్కనే తన ఇంటి దగ్గరలో ఈ పుష్పగిరి పీఠంలో పుష్పగిరి పీఠం ఏర్పాటు చేసినటువంటి శివ పంచాయతనం ఇక్కడ చిన్నగా ఒక 100 గజాలలో ఉండేది. ఆ తరువాత మా స్థితప్రజ్ఞ దాన్ని డెవలప్ చేసి ఇది సుమారుగా 300 గజాల దాకా పెంచి ఇక్కడ కల్లుపాక ఉండేది, అట్లాంటిది తీసేసి దీన్ని ఆధ్యాత్మిక కేంద్రంగా మార్చాడు. ఇప్పటికీ కూడా ఆ అబ్బాయి ప్రతి శుక్రవారం రోజు పొద్దున్నే 6 గంటలకల్లా వచ్చి పూజ చేసుకొని ప్రతి శుక్రవారం ఒక కొత్త చీర అమ్మవారికి కట్టించి వెళ్తూ వెళ్తూ ఉన్నాడు. ఇది ఆచారంగా పెట్టుకున్నాడు. ఇక పోతే శివకేశవులకు అభేదంగా రాముల వారి యొక్క పుట్టుక శ్రీరామనవమి. ఉత్తర భారతదేశంలో శ్రీరామనవమి ఎలా చేస్తారంటే, కృష్ణుణ్ణి ఎట్లయితే గోపికలతో పాటుగా ఉంచుతారో అట్లా కౌసల్యాదేవి ఒడిలో శ్రీరామచంద్రుడు ఉంటాడు. అట్లాంటిది మన తెలంగాణ, తెలుగు రాష్ట్రాల్లో, దక్షిణ భారతదేశంలో కళ్యాణము ఇవి రెండు కలిపి చేస్తారు. కానీ రామచంద్రుల వారి కళ్యాణము ఫాల్గుణ మాసంలో అయిందని కొన్ని పురాణాలలో చెప్పబడింది, కొన్ని పురాణాలలో వైశాఖ మాసంలో జరిగిందని చెప్తారు. ఎందుకైనా ఏది ఏమైనప్పటికీ మనము ఈ నవరాత్రుల పేరు మీద శ్రీరామనవమిని జరుపుకోవడము, ఆ రాముడు పూజించినటువంటి ఎప్పుడూ శివుడు రాముని భజన చేస్తూ ఉంటాడు, రాముడు ఎప్పుడు శివుణ్ణి భజన చేస్తుంటారు. వాళ్ళిద్దరికి అభేదంగా ఇద్దరి కళ్యాణము ఈ శ్రీరామనవమి సందర్భంగా ఇక్కడ ప్రతి సంవత్సరము గత 10 ఏళ్లుగా 2015 నుంచి ఇక్కడ జరుగుతుంది. దీన్ని చాలా అద్భుతంగా మన MAHABUBNAGAR జిల్లా ప్రజలంతా కూడా బాగా ఆదరిస్తూ ఉన్నారు. పరమోత్కృష్ట వికాసమాన విలసత్ పద్మాటవీ సంస్థిత సురగంధర్వలకైన బోధపడునే శోధింపతద్రూపమే నరసింహాద్వరి వారి సోదరులు నానారీతి నర్చింపగన్ చిరకాలంబుగ నిన్ను నమ్మితి ఇకన్ శ్రీరాజరాజేశ్వరి. నృసింహాధ్వరి నృసింహ దీక్షితులు అని మా పెదనాన్నగారి పేరు, నృహరి దీక్షితులు మా నాన్నగారి పేరు. వారిద్దరి పేరును తలుచుకుంటూ ఆ అమ్మవారిని తలుచుకుంటూ నేను చెప్పినట్టు పద్యము. ధన్యవాదాలు.
శ్రీరామనవమి సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు. ఇక్కడ మేము 10-11 సంవత్సరాల నుండి వస్తున్నాము. స్థితప్రజ్ఞ వాళ్ళ తాతగారు నరహరి దీక్షలు, మేము చాలా చిన్నగా ఉన్నప్పటి నుంచి కూడా వారి దంపతులను చూసాము. వారు మాకు పౌరోహిత్యం చేసేవాళ్ళు. బ్రాహ్మణ్ వాడిలో ఉండగా నరహరి దీక్షితులు వారి దంపతులు, శ్రీహరి దీక్షితులు వారి దంపతులు, తర్వాత ఇప్పుడు స్థితప్రజ్ఞ వారి దంపతులు, నివేదిత వారి దంపతులు, వాళ్ళందరినీ అప్పటి నుండి మేము చూస్తున్నాము. ఇక్కడ ఏది కోరుకుంటే అది తప్పకుండా జరుగుతుంది. 10 సంవత్సరాల నుండి మేము ఈ భద్రాచల అమ్మవారు, రాముడు, అమ్మవారు స్వామి తొడ మీద కూర్చోవడము, భద్రాచలంలో ఉన్నప్పుడు ఉన్నట్టే ఇక్కడ ఆ విగ్రహాలను తెచ్చి ప్రతిష్ఠ చేయడము, పక్కకు లక్ష్మణ స్వామి, ఎదురుగుండా దాసాంజనేయ స్వామి, ఈ విధంగా అక్కడ ఉన్నట్టు ఎంతో శ్రమపడి ఎంతో వ్యయ ప్రయాసాలకు ఓర్చుకొని కూడా ఆ స్థితప్రజ్ఞ గారు ఇంత బాగా ఈ యొక్క గుడిని డెవలప్ చేశారంటే, ఈ కాలంలో ఇటువంటి ఆధునిక ప్రపంచంలో అటువంటి మహావ్యక్తి ఉండి ఇంత మంచిగా చేయడం అంటే, పెద్ద పూర్వీకుల వాళ్ళ తాతగారి అప్పటి నుండి ఉన్న ఈ యొక్క దేవాలయాన్ని పునరుద్ధరించిండ్రు అంటే ఇప్పటి కాలానికి వాళ్ళను ఎంత మెచ్చుకున్నా కూడా చాలా తక్కువ, చిన్న గరికపోసంత కూడా కాదు. అంత బాగా ఈ గుడిని డెవలప్ చేసి ఎవరైనా ఏదైనా మొక్కుకుంటే తప్పకుండా జరుగుతుంది. మేము చాలా సంవత్సరాల నుంచి మా బాబు రాజీవ్ చంద్ర, స్థితప్రజ్ఞ ఇద్దరు క్లాస్మేట్స్, అప్పటి నుండి కూడా మేము వస్తున్నాము. ఇక్కడ ఏది అనుకుంటే అది జరుగుతుంది. చాలా చక్కగా ఈ స్థలము మహాత్మ్యము ఎంతంటే అంత ఉంది. కాబట్టి ఇక్కడ కార్యనిర్వాహక సభ్యులు మరియు దేవస్థాన అర్చకులు మరియు పూజారులు వీరందరూ కూడా చాలా శ్రమపడి ఎంత చక్కగా, మా బాబు ప్రతి సోమవారము అభిషేకానికి వస్తారు, ఎంత చక్కగా పూజ జరిపిస్తారంటే ఏకాదశ రుద్రాభిషేకము, నైవేద్యాలు, స్వామికి హారతులు, సప్తహారతులు ఇచ్చి చక్కగా నిర్వర్తిస్తారు. ఇటువంటి దేవాలయానికి మేము వచ్చినందుకు మేము కృతజ్ఞులము. మరియు ఇక్కడికి వచ్చే ప్రజలందరూ కూడా చాలా ధన్యులు. స్వామివారి అనుగ్రహము, ఆశీర్వాదము, ఉమామహేశ్వరులు మరియు సీతారామ ఆంజనేయ స్వామి అనుగ్రహము అందరికీ తప్పకుండా ఉండాలని.
ఈ ఆలయంలో ఇన్ని విశేషాలు ఉన్నాయంటే నిజంగా చెప్పాలంటే ఇక్కడ చూస్తున్నాం కదా రావి చెట్టు. ఈ చెట్టు మనం ఈ చెట్టుని తీయకుండానే ఇక్కడ ఆలయం నిర్మించారంటే ఈ ఆలయం ఎంత పురాతనమైనదో మనం చెప్పవచ్చు. అదేవిధంగా ఈ ఆలయ ప్రాంగణంలో ఈ ఒక్క రావి చెట్టు అనే కాదండి, ఇక్కడ మేడి చెట్టు, ఉసిరి చెట్టు, ఇలా దేవతా వృక్షాలన్నీ కూడా ఈ ఆలయంలో ఉన్నాయి. అదేవిధంగా ఇక్కడ వినాయకులు వారు, అలాగే హనుమంత స్వామి, రాముల వారైతే అచ్చు మన భద్రాచల సీతారాములు ఎలా అయితే ఉంటారో అదే విధంగా కూడా ఇక్కడ రాముల వారు ఉన్నారు. ఇది ఈ గుడి యొక్క ప్రత్యేక విశేషం అని చెప్పవచ్చు. అదేవిధంగా మన పాలమూరు ప్రజల యొక్క అదృష్టం అని కూడా చెప్పవచ్చు. అలాగే ఇక్కడ రాజరాజేశ్వరి అమ్మవారు కూడా ఇక్కడ కొలువై ఉన్నారు. ప్రతి శుక్రవారం ఇక్కడ చండీ హోమం జరుగుతుంది. ఈ ఆలయాన్ని దర్శించుకోవడం నిజంగా మన యొక్క అదృష్టంగా భావించవచ్చు. పాలమూరు ప్రజల భక్తులు ఎంతో అదృష్టం చేసుకుంటే గాని ఇలాంటి మూర్తులను దర్శించుకునే భాగ్యం కలుగుతుంది. మరొకసారి అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. జై శ్రీరామ్. కెమెరా పర్సన్ అశోక్తో పార్వతి, S9 news.